అస్మిత రామకు ఫోన్ చేసి, హలో రామ, మీ బావతో నీకు పెళ్ళి అంట కదా అని ఈ విధంగా అస్మిత మాట్లాడుతూ ఉంటుంది. అయినా నీకెందుకు రామా, నాకు కూడా పెళ్ళి, అదే శౌర్యతో నాకు పెళ్ళి అని ఈ విధంగా అస్మిత రామకు చెప్తూ ఉంటుంది. రామ మాత్రం చాలా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి శౌర్య సార్తో పెళ్ళా? అవును రామా, ఇయ్యాలనే నీకు ఎప్పుడు పెళ్ళి జరుగుతుందో నాకు కూడా అప్పుడే జరుగుతుంది. అది ఇక్కడ చాలా గట్టిగా ఫిక్స్ అయిపోయారు. నీ నీ మెడలో తాళి ఎప్పుడు పడుతుందో శౌర్య సార్ నా మెడలో అప్పుడే తాళి వేస్తాడు అని ఈ విధంగా అస్మిత మాట్లాడగానే చాలా షాక్ అవుతూ ఉంటుంది. నమ్మవా? నువ్వు నవ్వమంటే చెప్పు, నేను ఇప్పుడు వీడియో కాల్ ఆన్ చేసి చూపిస్తాను, వీడియో కాల్ ఆన్ చేయరామా అని ఈ విధంగా అస్మిత చెప్తూ ఉంటుంది. ఇక అస్మిత వీడియో కాల్ ఆన్ చేసి శౌర్యని చూపిస్తూ ఉంటుంది. దాంతో రామలక్ష్మి చాలా ఏడుస్తూ ఉంటుంది. రామలక్ష్మి ఏడుస్తుంటే, రామా ఎందుకు ఏడుస్తున్నావు, ఇవాళ నీ పెళ్ళి, ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు అని ఈ విధంగా ఆద్య అడుగుతుంటే ఇక ఆద్యని హగ్ చేసుకొని చాలా ఏడుస్తూ ఉంటుంది. రామా ఏమైంది రామా, అసలు ఏం జరిగింది అని ఈ విధంగా ఆద్య అడుగుతుంటే ఇక రామలక్ష్మి ఆద్యకు ఈ విధంగా చెప్తూ ఉంటుంది. ఈరోజు శౌర్యకున్న అస్మితకు పెళ్ళి, అదే కాదు నా మెడలో తాళి ఎప్పుడు పడుతుందో తన మెడలో కూడా అప్పుడే తాళి పడుతుందని తన వాళ్ళు చాలా ఫిక్స్ అయిపోయారంట అని ఈ విధంగా చాలా చెప్పుకుంటూ చాలా ఏడుస్తూ ఉంటుంది. ఆ కాగు నేను శౌర్యకు ఫోన్ చేసి మాట్లాడతాను అని ఈ విధంగా ఆద్య అడుగుతుంటే, ఏం అవసరం లేదు రామా, అయినా నాకెందుకు చెప్పు, నేను శ్రీనుబాబును పెళ్లి చేసుకుంటున్నా కదా, మళ్ళీ తన కోసం నాకెందుకు అని ఈ విధంగా రామ మాట్లాడుతుంటే ఇక ఆద్య కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక శ్రీను నా నుంచి చాలా దూరం అవుతాడు కదా అని చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక వెంటనే ఆద్య బయటికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది. ఇక వెంటనే శౌర్య కాల్ చేసి బయటికి వచ్చి మాట్లాడుతుంటే అప్పుడే రౌడీలు వచ్చి ఆద్యను ఎంక్వైరీ చేస్తూ ఉంటారు. అరే ఈ అమ్మాయినే కదరా, ఈ అమ్మాయినే కదా మనం పట్టుకోవాలి అని ఈ విధంగా తన రౌడీలు చాలా మాట్లాడుతూ ఉంటారు. ఆద్య బ్యాక్ సైడ్ తిరిగి ఫోన్ మాట్లాడుతుంటే ఇక తనని అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటారు. ఆ రౌడీలు ముందుకు వెళ్తుంటే ఇక వెంటనే ఆద్య ఏయ్ ఆగండి అని ఈ విధంగా ఆద్య పిలుస్తుంటే ఆగుతూ ఉంటారు. ఏంటమ్మా మీరు ఎవరు అని ఈ విధంగా అడగగానే మేము మేము బాబాలం. ఏంటి బాబాలా? మిమ్మల్ని చూస్తుంటే బాబాలా కనిపించట్లేదు, దొంగలా కనిపిస్తున్నారేంటి అని ఈ విధంగా ఆద్య అడుగుతుంటే ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు అని ఈ విధంగా ఆ రౌడీలు మాట్లాడుతూ ఉంటారు. ఇక వెంటనే ఆద్య కూడా వెళ్తుంటే ఇక ఆద్యకు కర్చీఫ్ పట్టుకొని ఇక కారులోకి ఎక్కిస్తూ ఉంటారు. ఆద్యను కారులోకి ఎక్కిస్తూ ఉంటుంటే అదంతా గమనించి శ్రీను ఆద్య దగ్గరికి వస్తాడు. అరే మీరు ఎవర్రా, ఆద్యను ఎందుకు లోపలికి ఎక్కిస్తున్నారు అని ఈ విధంగా గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక వెంటనే కార్ స్టార్ట్ చేయండిరా, మనం వెళ్ళాలి అని ఈ విధంగా దొంగలకి చెప్పి ఇక కార్ స్టార్ట్ చేసి వెంటనే వెళ్తూ ఉంటారు. ఇక శ్రీను మాత్రం ఆద్య వెనకాలనే పరిగెత్తుతూ ఉంటాడు. అరే వీడేంట్రా ఇంకా పరిగెత్తుతూనే ఉన్నాడంటే ఫస్ట్ వీని సంగతి చెయ్యాలి అని ఈ విధంగా ఆ దొంగలు అనుకొని కారు ఆపి ఇక శ్రీనుని చాలా గట్టిగా కొడుతూ ఉంటాడు. ఇక శ్రీను కూడా ఆ దొంగల్ని చాలా గట్టిగా కొడుతూ ఉంటాడు. ఇక లాస్ట్కి శ్రీను ఆద్యను పట్టుకొని వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు శ్రీరమ్మ శ్రీను కనపడట్లేదేంటి అని ఈ విధంగా రఘురామ్ రామను అడుగుతుంటే ఏమో నాన్న అక్కడనే ఎక్కడో ఉండొచ్చు చూడండి సరిగ్గా అని ఈ విధంగా రామ చెప్తూ ఉంటుంది. ఇక పంతులు గారు బాబు ముహూర్తానికి టైం అవుతుంది రాండి అని ఈ విధంగా పంతులు గారు పిలుస్తుంటే ఇక రఘురామ్ మాత్రం టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక జానకిని అడగగానే ఏంటి శ్రీనయ్య కనబడలేదా, నేను చూసుకుని వస్తానాగు అని ఈ విధంగా జానకి చెప్పి ఇక మొత్తం తిరుగుతూ ఉంటుంది. ఏంటయ్యా ఈ టైం కూడా శ్రీనయ్య కూడా ఇలా చేస్తున్నాడేంటి, అయినా శ్రీనయ్య అలా ఏం చెయ్యడు, ఏదో పని ఉంది ఎటో వెళ్ళాడు అని ఈ విధంగా జానకి దేవుణ్ణి మొక్కుతూ ఉంటుంది. అయ్యా ఈ పెళ్ళి జరిగేటట్టు చూడు అని ఈ విధంగా దేవుణ్ణి మొక్కుతూ ఉంటుంది. జానకి ఏమైంది, శ్రీను ఎక్కడ ఉన్నాడు అని ఈ విధంగా రఘురామ్ అనగానే ఇక జానకి మాత్రం ఏడుస్తూ ఉంటుంది. మరోవైపు శ్రీను ఆద్యను పట్టుకొని ఇంటికి వస్తూ ఉంటారు. శ్రీను ఎక్కడికి వెళ్ళావు అని ఈ విధంగా రఘురామ్ అడగగానే మామయ్య అంటే ఎవరో రౌడీలు ఆద్యను కిడ్నాప్ చేసి తీసుకొని వెళ్ళారు, అందుకే ఆద్య కోసం పరిగెత్తుతూ ఆద్యను తీసుకొని వచ్చాను మామయ్య అని ఈ విధంగా శ్రీను చెప్తూ ఉంటాడు. ఏంటి ఎవరు కిడ్నాప్ చేశారు అని ఈ విధంగా రఘురామ్ అనగానే ఏమో మామయ్య ఎవరో బాబా లెక్క గెటప్ వేసుకొని వచ్చి ఆద్యను కారులోకి ఎక్కించారు, అది నేను గమనించి ఆద్య ఎంబడి పరిగెత్తి తీసుకొని వస్తున్నాను మామయ్య అని ఈ విధంగా శ్రీను చెప్తూ ఉంటాడు. బాబు పంతులు పంతులు గారు ఈ విధంగా చెప్తూ ఉంటాడు. బాబు ముహూర్తానికి టైం అయిపోయింది, ఇప్పుడు మంచి సమయం లేదు అని ఈ విధంగా పంతులు గారు చెప్తూ ఉంటాడు. ఇంకా ఎప్పుడుంది పంతులు గారు అని ఈ విధంగా రఘురామ్ అనగానే ఎల్లుండి ఉదయం పన్నెండు గంటలకు మంచి సమయం ఉంది అని ఈ విధంగా పంతులు గారు చెప్పగానే సరే మేము అప్పుడే పెళ్లి చేస్తాము అని ఈ విధంగా రఘురామ్ చెప్పి ఇక అందరూ కలిసి ఇంటికి బయలుదేరుతూ ఉంటారు. దాంతో శ్రీను చాలా హ్యాపీగా ఉంటాడు. ఇక రాము మాత్రం చాలా డల్గా ఉంటుంటే శ్రీను ఈ విధంగా రామని అడుగుతూ ఉంటుంటే, ఏమైంది రామ, పెళ్ళి ఆగిపోయింది కదా, ఇంకా బాధపడుతున్నావేటి అని ఈ విధంగా శ్రీను అడగగానే, బావా ఏంటంటే ఇప్పుడు అస్మితకు శౌర్యకు పెళ్లి జరుగుతుంది అని ఈ విధంగా చెప్పగానే ఇక శ్రీను మాత్రం చాలా షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి శౌర్యకు పెళ్ళి అవుతుందా అని ఈ విధంగానే కానీ, అవును బావా, అయినా నీకెలా తెలుసు అని ఈ విధంగా చెప్పగానే, నాకు అస్మిత కాల్ చేసింది చెప్పింది బావా అని ఈ విధంగా రామ చెప్తూ ఉంటుంది. ఇక శ్రీను మాత్రం చాలా షాక్ అవుతూ ఉంటాడు. ఇక నెక్స్ట్ ఏమవుతుంది, ఇప్పుడు శౌర్యకు అస్మితకు ఇద్దరికి పెళ్లి జరుగుతుందా అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.